హలో అండి, అందరికీ నమస్కారం. ఆనందంగా జీవించాలంటే అద్భుతాలు ఏమీ జరగక్కర్లేదండి. చిన్న చిన్న వాటిలతో కూడా మనం ఆనందం అనేది వెతుక్కుంటే ఎప్పుడూ కూడా సంతోషంగా ఉంటామండి. అండ్ చాలా ఈరోజు రేపు చాలామంది మాకే ఎందుకు ఇన్ని కష్టాలు అనుకుంటారండి. ఈరోజు రేపు కష్టాలు లేవు లేకుండా ఎవరు కూడా ఉండరండి. ప్రతి ఒక్కరికి కూడా జీవితంలో ఎన్నో కష్టాలు, ఎన్నో సమస్యలు ఉంటాయండి. దాంట్లో కూడా నేను ఒక్కదాన్నండి. ఎన్నో కష్టాలు, ఎన్నో ప్రాబ్లమ్స్ అనేది ఫేస్ చేసి ఇక్కడి వరకు వచ్చానండి నేను. ఈరోజు రేపు ఉన్న వాళ్ళు ఎవరు కూడా మామూలుగా డైరెక్ట్ వెళ్ళిపోవడం కాదండి. వాళ్ళ జీవితంలో ఎన్నో స్టెప్స్ ఎక్కితేనే అక్కడి వరకు వెళ్ళగలుగుతారనమాట. ఎన్నో కష్టాలు పడితేనే ఆ విజయం అనేది వాళ్ళు అందుకోగలరు. నేను కూడా ఒక ఎగ్జాంపుల్ అండి. నా లైఫ్లో కూడా ఎన్నో కష్టాలండి. అమ్మ వాళ్ళు పెళ్లి చేసేసారు, ఇంకంతే. తర్వాత జీవితంలో ఎన్నో కష్టాలు అనేది వస్తాయన్నమాట. అంటే హస్బెండ్స్ ఉద్యోగాన్ని బట్టి, వచ్చే శాలరీని బట్టి, ఇంటి రెంటుల్ని బట్టి, కడుపులో ఉన్న పిల్లల్ని బట్టి, వాళ్ళని చూసుకోవడానికి మనం తినే తిండి, ఒక అసలు ఎన్నెన్నో బాధలు పడితేనే అండి జీవితంలో మనం ఇప్పుడు సుఖపడతాకి రాసి ఉంటుంది అంటారు కదా, అదృష్టం అనేది అలా ఉంటుందన్నమాట. చాలామంది ఏంటంటే ఇప్పుడు ఎగ్జాంపుల్గా ఒకసారి నేను కేబుల్ బిల్ కట్టలేదండి. కేబుల్ బిల్ కట్టలేదని చెప్పి ఆయన వచ్చి ఇంటి దగ్గర చాలా గట్టిగా అరిచాడనమాట. అది ఇప్పటికి కూడా నాకు గుర్తుందండి. ఇంటి పక్కన వాళ్ళందరూ కూడా వచ్చి చూశారు. ఎంతో సిగ్గు వేసింది, సిగ్గుగా అనిపించింది నాకు. అనుకున్నాను నేను డబ్బులు కట్టేయాలి వెంటనే. డబ్బులు అందలేదండి నాకు ఆ టైంలో. డబ్బులు అందకపోతే కేబుల్ బిల్ గురించి అలా అన్నందుకు ఇప్పుడు కూడా నేను అనుకుంటానమాట. కానీ అదే ఆయన మళ్ళీ కొన్ని సంవత్సరాల తర్వాత మా ఇంట్లో పెట్టడానికి వచ్చాడు. ఒకప్పుడు ఎటువంటి సౌకర్యాలు లేని మన ఇల్లు ఉంటుంది కదండి, ఇప్పుడు మళ్ళీ అన్ని సౌకర్యాలు ఉన్న ఇల్లుని చూసి అతను ఆశ్చర్యపోయాడండి. అతనే సిగ్గుతో కొంచెం తల దించుకున్నట్టు నాకు అనిపించింది అనమాట. మనం ఎదగడం అనేది ఎక్కడో కాదండి, అలాగా మనల్ని ఎప్పుడైతే ఎవరైతే తిడతారో వాళ్ళ ముందు మనం ఎదిగి చూపించి గొప్పగా ఉండడం ద్వారా మనం తలెత్తుకుని బతకచ్చు అనమాట. ఆయన ఒకసారి వచ్చి సిగ్గుపడ్డాడు ఇంట్లో. అప్పుడు ఇలా జీవితంలో రాసి పెట్టుకోండి, ఈ రోజు కష్టాలు పడుతున్నారు కానీ జీవితంలో ఏదో ఒక రోజు మీరు విజయాన్ని సాధించగలరండి. ఆ పర్వతాన్ని అనేది అధిగమిస్తారనమాట. నా లైఫే చెప్తున్నాను కదండి ఒక ఎగ్జాంపుల్. ఇంకో ఉదాహరణ ఏంటంటే అండి, మా పెద్దబాబు కడుపులో ఉన్నప్పుడు ఏదో ఫెస్టివల్ ఊర్లో చుట్టాలందరూ కూడా పిలిచారు. మా అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము. అయితే ఏంటంటే అసలు అప్పుడు నా టైంలో ఆ టైంలో బస్సు అనేది పడదండి. నాకు ఐదో నెల ఎంత అనమాట, ప్రెగ్నెంట్ నేనప్పుడు. అయితే దారి పొడుగుని కూడా బస్సులో మొత్తం ఫుల్ వాంతులు అయిపోయినాయండి. చాలా వాంతులు, ఎక్కినప్పటి నుంచి దిగే వరకు కడుపులో ఫుడ్ ఏం లేకపోయినా కూడా మొత్తం ఆ సెన్సేషన్ మొత్తం అలా అయిపోయింది అనమాట. ఇంకా మా ఊరికి ఒక గంట అయితే వెళ్తామనగా ఒక బస్ దిగి ఇంకో బస్ చేంజ్ అవ్వాలి. అయితే ఇంకా నాకు మొత్తం ఓపిక అనేది మొత్తం అయిపోయింది, నీరసంగా అయిపోయింది చాలా. తెలుసు కదండి, ఒక ఒక ఫోర్ అవర్స్ జర్నీలో మొత్తం అంతా కక్కుకొని ఇంకెళ్తే నీరసంగా అనిపిస్తుంది కదా. ఇంకా అలా కూర్చుని బస్ స్టాండ్లో బ్రెడ్స్ అవి అమ్ముతారు కదండి, బేకరీలా ఉంటుంది కదా, అక్కడ అడిగాను అనమాట మా హస్బెండ్ని, ఆ బెన్ ఆ బన్ను కొనివ్వు, బ్రెడ్ లాంటిది ఉంటుంది కదండి, స్వీట్ బన్ను, క్రీమ్ బన్ అంటారు కదా, అలాంటిది కొనివ్వండి అన్నాను. ఆయన దగ్గర డబ్బులు లేక ఇంకా మనం వేరే ఇంకా ఊరికి జర్నీ చేయాలి కదా. ఇంకా రోజు మా ఆయన డబ్బులు చూసుకున్నారు, ఉన్న వాటితో నాకేదో అడిగిన అడిగానని చెప్పేసి క్రీమ్ బన్ అనేది కొని తెచ్చారండి. తర్వాత ఇంకా అయిపోయింది, ఇంటికి వెళ్ళిపోయాము, ఇంకా అయిపోయింది. అలాగా లైఫ్లో మనకి ఇదే చిన్న ఎగ్జాంపుల్ అండి, అది చాలా చిన్నది అనుకోండి. అలాంటి లైఫ్లో ఎన్నో ఉంటాయండి, ఎన్నో ఉంటాయి. ఒకప్పుడు మనకి బంగారం కానీ కరెక్ట్ మనకి వస్తువులు కానీ మనం వేసుకునే బట్టలు కానీ కరెక్ట్గా లేవనుకోండి, చూసే ఇంటి పక్కన వాళ్ళు కానీ వాళ్ళు కానీ మనకి విలువ అనేది ఇవ్వరండి, ఇవ్వరు. మనం వేసుకునే బట్టల్లో చూస్తారు తప్పితే మనసు ప్రేమ అనేది మనసులో చూడరండి. అది నాకు చాలా తెలుసు. కానీ అవన్నిటినీ కూడా మనం అధిగమించాలండి, అధిగమించాలి. ఎప్పుడు కూడా పోరాడే తత్వం కల ఉండాలండి మనకి. మనం ఈ రోజు కాదండి, రేపటిది మనం దిశ అనేది నిర్దేశం చేసుకోవాలి. మనం రేపటి ఎలా ఉండాలి అని ఈ రోజు మనం డిసైడ్ అవ్వాలండి. గట్టిగా సంకల్పం అనేది చేసుకోవాలి, సంకల్పం చేసుకోవాలి. ఆ సంకల్పం అనేది ఎంత గట్టిగా చేసుకుంటే మన రేపటి నాడు ఆ విజయం అనేది ఇప్పుడే మనం పొందగలుగుతామండి. పొందినంత ఆనందం అనేది ఇప్పుడే మనం అనుభవిస్తామండి. తప్పకుండా అండి, ఇది రాసి పెట్టుకోండి. నువ్వెవర్లే చెప్పేది నీకేం తెలుసు అనుకుంటారండి. ఎవరికుండే కష్టాలు వాళ్ళకండి, చిన్న పెద్ద అని ఏం కాదు, ఎవరికుండే వాళ్ళకే పెద్దవి, ఎవరికుండేవి వాళ్ళకి ఒక్కోసారి పెద్దగా అనిపిస్తూ ఉంటాయి. సరేనా అండి? ప్రతి ఒక్కళ్ళు కూడా ఎవరికి మాకే ఈ కష్టాలన్నీ ఎందుకు అని అస్సలు ఎవరూ అనుకోకండి. ప్రతి ఒక్కళ్ళు కూడా దేవుడు మనకి ఇచ్చి పరీక్ష పెడతాడనమాట. వీళ్ళు ఇట్లో నెగ్గుతారా లేదా అని చెప్పేసి కష్టాలు ఇస్తూ ఉంటాడు. వాటిని మనం నవ్వుతూ చాలా సులువుగా మనం ఎదుర్కొని తట్టుకుంటే కనుక దేవుడు విజయం అనేది మంచిగా మనకి ముందు అనేది పెట్టి ఉంచుతాడండి. ఓకేనా? ప్రతి ఒక్కరూ కూడా సంకల్పం చేసుకోండి, రేపటి నాడు ఎలా ఉండాలి మీరు అనేది. ఒక నేనైతే చాలా గట్టిగా సంకల్పం చేసుకున్నానండి, రేపటి నాడు నా జీవితం ఎలా ఉండాలి అనేసి. ప్రతి ఒక్కరు కూడా ఎంతో ఆనందంగా ఉండాలని కోరుకుంటున్నాను. ఎంతో కూడా ఒకలా ఉండదండి, దేవుడు ఉన్నాడు కదండి, లైఫ్ అనేది మారుస్తాడనమాట. మన తలరాత అనేది మారుస్తాడండి. ఎప్పుడు కూడా కష్టాలన్నీ మాకే అని ఎప్పుడూ అనుకోకండి. కష్టాలు ఉంటేనే అండి రేపటి నాడు మనం ఆ సుఖం అనేది అనుభవించడానికి కష్టాలు అనేది మనకి ఉదాహరణగా అనిపిస్తాయి అన్నమాట. అనుకోవచ్చు మనకు మనం ఒకప్పుడు ఎలా ఉండేవాళ్ళం, ఎన్ని కష్టాలు పడేవాళ్ళం అనేసి అనుకుంటామండి. అలా మన సుఖం విలువ తెలాలంటే కూడా మనం ఈరోజు కష్టాలు పడాల్సిందే అండి. మనం నవ్వుతూ వాటిని అధిగమిస్తే, అధిరోహిస్తే రేపటి నాడు ఆ సుఖం అనేది మనం అనుభవించడానికి ఉంటుందన్నమాట.
ప్రతి ఒక్కరూ కూడా ఆనందంగా జీవించండి. ప్రతి ఒక్కరూ కూడా వాళ్ళు ఉన్న దాంతో సంతోషంగా ఉండండి. ప్రతి ఒక్కరూ వాళ్ళు అనుకున్న కోరుకున్న కోరికలన్నీ కూడా నెరవేరుతాయండి త్వరలోనే. ఇంకోటి, మనం గట్టిగా సంకల్పం చేసుకోవాలండి. కష్టపడాలి జీవితంలో. ఎప్పుడు కూడా కష్టపడితే మనకి మనం అనుకున్న దాన్ని మనం పొందగలుగుతాం అనమాట. అలా కాకుండా ఉన్న చోటనే ఉండి మన కష్టాలన్నీ తీరిపోవాలంటే ఎవరు వచ్చేసి మన కష్టాలని తీర్చరండి. మనమే మన మన తలరాత మార్చుకోవాలి, కష్టపడాలి. కష్టపడితేనే దేవుడు కూడా మనకు ఫల ప్రతిఫలం అనేది ఇస్తాడండి. ఓకేనా అండి? ఇదేనండి ఈరోజు వీడియో.